నమస్తే అండి, నేను మీ అనురాధ. ఈ రోజు స్పెషల్ ఏంటనుకుంటున్నాను, సమ్మర్ అయితే సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ స్పెషల్గా నేనైతే వంకాయ మజ్జిగ చారు చేశానండి. ఎవరైతే మజ్జిగ అన్నం తింటారో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది ఎలా చేయాలి ప్రాసెస్ అని చూపిస్తాను, పదండి. రోజు వంకాయ మజ్జిగ చారుకు కావాల్సినవి చూపిస్తున్నాను. నేను వంకాయలు తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, తాలింపు సరుకులు, కరివేపాకు, ఎండుమిరకాయలు, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. మజ్జిగ కూడా తీసుకున్నానండి. మజ్జిగ కూడా మనం పలసగా కొట్టుకోవాలి. నేను పలసగా కొట్టుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఈ మజ్జిగ అనేది కొట్టేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టు గ్యాస్ మీద కళాయి పెట్టుకుని నేను ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం వంకాయలు వేసుకుందాం. వంకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇలా నాలుగు పాకలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఆయిల్లోనే మనం ఈ వంకాయలు వేపుకుందాం. ఆయిల్ కాగింది కదండి, మనం వంకాయ ముక్కలు అనేది ఫ్రెష్ వంకాయ ముక్కలు నూనెలో వేసేసుకుందాం. వంకాయలు అనేవి చూసారా, ఇంకా మనం బాగా దీంట్లో వంకాయలు అనేవి బాగా కుక్ అవ్వాలండి. మనం ఇంకా బాగా ఉడకనిద్దాం. చూసారా ఏ కలర్లోకి వచ్చినాయో, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే వంటలు కాక ఇలా డిఫరెంట్గా చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని వదులుతారా? వదలరు కదా, అందుకని ఇలా ట్రై చేయండి. మరి ఇది వేగిపోయాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి ఒకసారి కలుపుకోండి. వంకాయలు అన్నప్పుడు కుక్ అయిపోయినాయి కదా, మనం ఈ ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. దీంట్లోనే మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా మనం చెదకొట్టిని దాని తాలింపులు వేసేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేస్తాను. దీంట్లోనే ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. ఇది వేగినప్పుడు టమాటా వేసుకోవచ్చు. మనం టమాటా కూడా బాగా ఉడకాలి. దీంట్లోనే కచ్చపచ్చ మనం కొట్టుకున్న అల్లం ముక్కలు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నా అవి కూడా వేసుకోవాలి. అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో నేను పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తాను. కొంచెం కూడా ఈ ఏగనిద్దాం, వేగితేనే బాగుంటుంది. మన ఆయిల్ అన్నది ఎప్పుడన్నా వదలాలి. దీంట్లో వేసిన ఆయిల్ పైకి వస్తేనే టేస్ట్గా ఉంటుంది వంటలు కూడా. కూడా యాడ్ చేసేసుకుందామండి. పొడవుగా కోసుకోవాలి ఉల్లిపాయలు కూడా నేను పొడవుగా కట్ చేసుకున్నాను. సమ్మర్ కదండి, మన సమ్మర్లో ఎలాంటివి తింటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, చల్లగా కూడా మనకి స్టమక్ అనేది కూల్ అవుతుంది. ఇప్పుడు ఏగినాయి కదా, దీంట్లో మనం పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా మనం వేసేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకుందాం.
మీకు ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ చాలా ఎల్లోగా అయితే ఉందండి. చాలా సువాసన అయితే చాలా బాగా వస్తుంది మనకి, తాలింపు వేసుకున్నాం కాబట్టి. ఉల్లిపాయ అనేది కొంచెం వేయకూడదు, కొంచెం పచ్చిగానే ఉండాలి. ఇప్పుడు కొంచెం మనం మన ఈ మజ్జిగ అనేది కొట్టుకుని ఉన్నాం కదా, ఈ మజ్జిగ అనేది మనం దీంట్లో వేసుకోవచ్చండి. మజ్జిగ కాదండి, ఈ వంకాయలు వేపిన వంకాయలు కూడా వేసేసుకుందాం, మర్చిపోయాను నేను. వంకాయలు కూడా వేసేసుకుందాం దీంట్లో. ఇది కూడా ఒకసారి కలిపాక అప్పుడు మజ్జిగ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు వెంటనే మనం మజ్జిగ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేగిపోయింది కదా, ఇప్పుడు మజ్జిగ వేసుకోవచ్చండి. కలిపిన మజ్జిగ ఒకసారి గట్టితో కలుపుకోవచ్చు. అయిపోయింది. లాస్ట్ ఫైనల్ మనం కొత్తిమీర కూడా వేసేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. మనం ఇది ఒక బౌల్లో తీసుకోవచ్చు, ఒక బౌల్లో తీసుకోవచ్చు. వంకాయ మజ్జిగ చారు అయితే టేస్ట్ టేస్ట్ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. ఎప్పుడు చేసే వంటలు అయితే కాదండి, ఇలా చేస్తే మజ్జిగ తినలేని వాళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో అయితే, మా ఇంట్లో అయితే ఉంటారు మజ్జిగ తినలేని పిల్లలు ఉంటారు కాబట్టి మీరు ఇలా చేసేటండి. ఎండాకాలం అనేది పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి మజ్జిగ తినలేని వాళ్ళు ఉంటారు. అందుకని ఇలా మజ్జిగ చారు కింద మనం కాసి పెడితే ఇలా వెరైటీ వెరైటీగా మన పిల్లలు అనేది తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీ అనురాధ. ఉంటానండి, బాయ్.